ఇంత పెద్ద మెడికల్ క్యాంప్ పెట్టారు. దాదాపుగా ఒక రోజు రెండు రోజులు ఎక్కడ చూసినా సరే ఒకటి రెండు రోజులు అంటే మూడు రోజులు వన్ వీక్ వరకు ఉండేది. కానీ వన్ మంత్ దాదాపుగా మీ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఏ విధంగా ఈ యొక్క క్యాంప్ నడుస్తుంది? సో ఇక్కడికి వచ్చే పేషెంట్స్ కి ఎలాంటి ట్రీట్మెంట్ అందించబోతున్నారు?
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో sujana chowdary గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వైద్య సేవలు అందించడంలో ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలని ఒక వినూత్నమైన రీతిలో ఏదో ఒక రోజు క్యాంపు పెడతాం, రెండు రోజులు క్యాంప్ పెట్టడం కాకుండా నియోజకవర్గంలో ఉండే మూడు లక్షల ప్రజలకు అసలు జబ్బులే రాకుండా చేయాలి, ఆరోగ్యం గురించి అవగాహన కల్పించాలి, ముందుగానే స్క్రీనింగ్ పరీక్షలు చేయటం, అసలు జబ్బు రాకుండా నివారించే ఆ పద్ధతిలో వెళ్ళటం అనేది ఒక వినూత్నమైన కార్యక్రమం. ఇక్కడ ప్రతి ఇరవై ఐదు వేల జనాభాని ఒక క్లస్టర్గా, ఈ క్లస్టర్కి urban primary health centre, urban ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఈ నియోజకవర్గ పరిధిలో ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ భాగస్వామ్యం, అలాగే ప్రైవేట్ భాగస్వామ్యం, పీపుల్స్ పార్టిసిపేషన్. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు పబ్లిక్ ప్రైవేటే కాదు, పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా ఫోర్ పీస్ కావాలన్నారు కనుక దాని కింద ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం Siddhartha medical college, government medical college, Siddhartha general hospital, Siddhartha బోధన ఆసుపత్రికి అనుబంధంగా ఉండే పాత ఆసుపత్రిలో ఉండే మెటర్నిటీ హాస్పిటల్, వాళ్ళతో పాటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, జిల్లాలో ఉండే క్షయ నివారణ ఆ పథకం, దీంతోపాటు sujana foundation, దాంతోపాటు ఇంకోటి మరొక స్వచ్ఛంద సంస్థ షేర్ ఇండియా అనే స్వచ్ఛంద సంస్థ, వీళ్ళందరూ కలిసి అసలు జబ్బు రాకుండా ముందు జాగ్రత్తగా ఏమి టెస్టులు చేయాలి దీని మీద ఫోకస్ పెట్టింది. ఒకటి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని తొలి దశలో గుర్తిస్తే పూర్తిగా చికిత్స చేయొచ్చు. దానికి కావాల్సిన అత్యాధునిక పరీక్ష ఇది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్, హెచ్పివి అనే వైరస్ వల్ల క్యాన్సర్ వస్తుంది. ఈ క్యాన్సర్ వచ్చే కలగజేసే వైరస్ని కనుగొనటానికి ఒక టెస్ట్ ఉంది. ఆ టెస్ట్ చేసి వైరస్ ఉందా లేదా కనుక్కోవటం. తర్వాత మన సాంప్రదాయ పద్ధతిలో ప్యాప్స్మియర్ అంటారు, దాన్ని ఒక పలక మీద వేసి గాజు పలక మీద దాంట్లో కూడా అధునాతనమైన విధానం ఉంది. ఎల్బిసి అంటారు, లిక్విడ్ బేస్డ్ సైటాలజీ అని అమెరికాలో చేసే విధానం ద్వారా తొలి దశలో గర్భాశయం ముఖద్వార క్యాన్సర్ను గుర్తించడం. మరొకటి, ఈ రోజున అసలు టీబీ అనేది ఒకరి నుంచి ఒకరికి అంటుతుంది. టీబీని పూర్తిగా నివారించాలని, టీబీ కేవలం ఊపిరితిత్తులకే కాకుండా వివిధ అవయవాలకు కూడా వస్తుంది, అన్ని అవయవాలకు వస్తుంది, మెదడుకు వస్తుంది, ఎముకకు వస్తుంది, కీలుకు వస్తుంది, కడుపులో వస్తుంది. ఆ టీబీని గుర్తించడం, జబ్బును గుర్తించిన తర్వాత వాళ్ళకి కావలసిన మందులు కూడా ఇవ్వడం. ఇక పెద్ద వయసు వచ్చేసరికి ఎముకలు పెళుసుదనం వచ్చేస్తుంది, విటమిన్ డి లోపం, కాల్షియం లోపం. కాల్షియం లోపం ఏ మేరకు ఉంది, ఎముకలు ఇరిగే గుణం ఉందా, ముఖ్యంగా తుంటి ఎముక ఇరిగిపోతుంది. ఆ తుంటి ఎముక విరుగుతుందా లేదా అని ముందే పసిగట్టడానికి బిఎండి, బోన్ మినరల్ డెన్సిటీ అనే టెస్ట్ చేసి, కాల్షియం లోపం ఉంటే కాల్షియం టాబ్లెట్, విటమిన్ డి లోపం ఉంటే విటమిన్ డి రెండు కూడా ఇచ్చి, ఆ విధంగా ఎముకలు విరగకుండా వృద్ధులు, ముఖ్యంగా తుంటి ఎముక ఇరిగిపోతుంది, మణికట్టు ఇరిగిపోతుంది, అవి విరగకుండా తగు నివారణ చర్యలు తీసుకోవడం. అట్లాగే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత బాధపడి అది కుటుంబంకి బాధ, మరణం ఉంటుంది, లేదు బోల్డు ఖర్చు అవుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవలో గవర్నమెంట్కి కూడా లక్షలు ఖర్చు అవుతుంది. అసలు అది లేకుండా ముందుగా గుండె డాక్టర్ని పెట్టి ఈసీజీ, టూడీ ఎకో, ఇవాళ ఈసీజీ తీయాలంటే వంద రూపాయలు, టూడీ ఎకో చేయాలంటే వెయ్యి రూపాయలు, అవి ఉచితంగా ఇక్కడ. అట్లాగే పొట్టకి స్కానింగ్, షుగర్ ఉన్న వాళ్ళకి పొట్టలో చేదు తిత్తులో రాళ్ళు ఏర్పడతాయి, అది కనుగొనడానికి స్కానింగ్. అంటే ఇది ఒక మినీ హాస్పిటల్ మోడల్. అన్ని రకాల స్పెషలిస్టులు ఉన్నారు, ఎండి డాక్టర్లు, ఫిజిషియన్లు ఉన్నారు, సర్జన్ ఉన్నారు, ఎముకల డాక్టర్ ఉన్నారు, ప్రసూతి నిపుణులు గైనకాలజిస్టులు ఉన్నారు, అట్లాగే ఊపిరితిత్తుల డాక్టర్లు ఉన్నారు, టీబీ స్పెషలిస్టులు ఉన్నారు, నేనేమో గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇట్లా దంత వైద్యం, అందరూ డాక్టర్లు కావాల్సిన పరీక్షలు. ఇక్కడ మనము ఒక ల్యాబొరేటరీలో ఎన్ని పరీక్షలు ఉన్నాయో అన్ని పరీక్షలు చేయడానికి వసతి ఉంది. ఆ పరీక్షలు చేసి పద్ధతి ప్రకారం వాళ్ళకి రిపోర్ట్లు ఇవ్వటం. కనుక ఇది ఒక మినీ జనరల్ హాస్పిటల్ స్టైల్లో అన్ని విభాగాల డాక్టర్లు అన్ని టెస్టులు కూడా చేసి, ఇవన్నీ చేయించుకోవాలంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఐదు వేల రూపాయలు అవుతుంది. ఐదు వేల రూపాయలు అయ్యే పరీక్షలన్నీ డాక్టర్ల ఫీజు వాళ్ళ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే ఐదు వందలు. మరి అలాంటి సూపర్ స్పెషలిస్ట్ని, స్పెషలిస్టులను, స్కాన్లు ఇవన్నీ చేసి నిరుపేదలకు వైద్య సేవ ఇవ్వటం. ఇది పదహారున ప్రారంభించి నెల రోజుల పాటు అన్ని డివిజన్లకు కూడా ఇది రెండు చోట్ల జరుగుతుంది. ఇక్కడ Sujana Chowdary M L A camp office, M L A office, ఇంకోటేమో కమ్యూనిటీ హెల్త్ సెంటర్, ఈ రెండు చోట్ల జరుగుతుంది. ఈ విధంగా వినూత్నంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నభూతో నభవిష్యత్ అనే విధంగా ఇంతకుముందు ఎక్కడ జరగల. దీన్ని పైలట్ కింద చేసి ఇది విజయవంతమైతే దీన్ని వైద్య ఆరోగ్య శాఖ చంద్రబాబు నాయుడు గారి దగ్గర వారిని ప్రస్తావించి ఇలాంటి మోడల్స్ మిగతా నూట డెబ్భై నాలుగు నియోజకవర్గాలు, నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి ముందు జాగ్రత్త, ప్రివెన్షన్ అంటే జబ్బు రాకుండా నిరోధించే విధంగా ది కుటుంబానికి ఆదాయం, అంతేకాకుండా పక్షవాతం రాకుండా ముందే కనుక్కుంటున్నాం, హార్ట్ అటాక్ రాకుండా ముందే కనుక్కుంటున్నాం, టీబీని కనుగొంటున్నాం, క్యాన్సర్ రాకుండా ముందే పసిగట్టేస్తున్నాం. అట్లా ముందు జాగ్రత్తగా ప్రజల్లో అవగాహన కల్పించి ప్రభుత్వానికి ఆదాయం. వీళ్ళకి జబ్బు బయటపడిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవకి వెళ్తే డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది, ప్రభుత్వం కూడా ఆదా. కనుక ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా private, corporate hospital, government hospital చికిత్స చేయటం కంటే ఇది తక్కువ ఖర్చుతో ఆరోగ్యకరమైన మానవ వనరులు ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దేశంలోను కానీ ఇలాంటి మోడల్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు, చేస్తే ప్రైవేట్ వాళ్ళు చేస్తున్నారు. అలా కాకుండా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్తో జరిగే ఈ శిబిరం ఇది ఒక ప్రయోగాత్మకంగా ఒక పైలట్ ప్రాజెక్టుగా చేసి ముప్పై రోజులైన తర్వాత ఈ ఫలితాలను విశ్లేషించి ప్రజల యొక్క సలహాలు సూచనలు తీసుకుని దీన్ని ఇంత మరింత మెరుగుపరిచి పదును పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలనే ఒక ఆలోచనతో sujana chowdary గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఇక్కడ మీకు third stage of cancer, fourth stage of cancer కూడా అలాంటి పేషెంట్లు కూడా వస్తున్నారు. సో వాళ్ళకి ఎలాంటి రిఫరెన్స్ చేస్తారు అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కా లేదంటే ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ఏదైతుందో దాంట్లో కొన్ని కొన్ని వ్యాధులు అందులో ఉండవు, ఇంక్లూడ్ అయి ఉండవు, కానీ ప్రైవేట్ వాళ్ళు మాత్రమే చూస్తారు. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? అలాంటి వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తున్నారు?
ఇక్కడ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ హాస్పిటల్స్లో లేని సేవలు ఉన్నాయో మం కేంద్ర ప్రభుత్వ అధిక అధీనంలో నిర్వహించబడే ఎయిమ్స్లో అక్కడ సమన్వయపరిచి ఆ ఎయిమ్స్లో ఇక్కడి నుంచి పంపించి అక్కడుండే సేవలనే కాకుండా నామమాత్ర పురుషం ఏది పూర్తిగా నిరుపేదలు అది కూడా కట్టుకోలేదుంటే sujana foundation ద్వారా sujana chowdary వాళ్ళని ఆదుకుని ఉచితంగా ఎయిమ్స్లో కూడా సేవలు అందించే విధంగా ఆయన ప్రణాళిక రచించారు. రాబోయే కాలంలో ఆయన ఆలోచన విధానం ఇరవై నాలుగు గంటలు విజయ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎయిమ్స్కి వెళ్ళినా ఎన్ఆర్ఐ జనరల్ హాస్పిటల్ చినకాకాని వెళ్ళినా, చినౌట్పల్లిలో పిన్నమనేని సిద్ధార్థ హాస్పిటల్కి వెళ్ళినా, విజయవాడలో ఉండే సిద్ధార్థ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళినా, పాత ఆసుపత్రి ప్రసూత ఆసుపత్రికి వెళ్ళినా, ఇరవై నాలుగు గంటలు ఒక్కొక్క హాస్పిటల్లో ముగ్గురు కోఆర్డినేటర్స్ని వాళ్ళు నియమించి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎవరు వెళ్ళినా, ఓపీకి వెళ్ళినా, అడ్మిట్ అవ్వడానికి వెళ్ళినా, ఆపరేషన్కి వెళ్ళినా, రక్తం కావాలని అన్ని రకాలుగా సహాయపరచడానికి వాళ్ళని ఈ కోఆర్డినేటర్లుగా, కోఆర్డినేటర్ ఆన్ డ్యూటీ సిఓడి, ఓ ఫోన్ ఇస్తాం, సెల్ ఫోను. ఆ సెల్ ఫోన్ ఆ నెంబరే ఇస్తాం. ఒక్కొక్క హాస్పిటల్లో ఒక సెల్ ఫోన్ ఉంటుంది. డ్యూటీ దిగిపోయిన వాళ్ళు అది ఇచ్చేసి వెళ్తారు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఉండి దగ్గరుండి రోగులను చూపించడం, అడ్మిట్ చేయటం, వాళ్ళకి కావాల్సిన సహాయం అందించడానికి ఆ విధంగా ఎక్కడా లేని విధంగా ఒక శాసనసభ్యుడు నన్ను గెలిపించిన ప్రజలు రుణం తీర్చుకోవటానికి ఇది ఒక అవకాశంగా భావిస్తూ ఆ విధంగా ఒక పదిహేను మందిని హాస్పిటల్కి ముగ్గురు చొప్పున ఈ ఐదు హాస్పిటల్లో కూడా పదిహేను మందిని నియమించి తద్వారా ప్రజలతో మమేకమవటం, ఇక శాశ్వతంగా ఈ పేద ప్రజల యొక్క గుండెల్లో స్థానం పొందడానికి sujana chowdary గారు చేస్తున్న వినూత్న ప్రక్రియ.